శ్వేత అయితే రాజు ఏంటి నువ్వు చేసిన పని అని అయితే అడుగుతూ ఉంటుంది. ఏం శ్వేత అంటే నువ్వు బాగా కుళ్ళుకుంటున్నావు, కావ్య వాళ్ళ బావతో ఉండడం నువ్వు సహించలేకపోతున్నావు అని అంటూ ఉంటూ ఉండు. ఆ మాటలకి వాళ్ళ బావతో ఉంటే నాకేం, ఎవరితో ఉంటే నాకేం, నేను తనకి విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను అంతే అని అంటే దీన్ని బట్టే తెలుస్తుంది రాజు తన మీద నీకు ఎంత ప్రేమ ఉన్నదో అని అంటే ప్రేమ దోమ తొక్కేం కాదు, అది దాన్ని ఎంత వేగంగా విడ విడిపోదామా అన్నట్లు ఉంది అంతే అని అంటూ ఉంటాడు. కావ్య అయితే వాళ్ళ బావతో చాలా క్లోజ్గా రాజు ముందు అయితే బిహేవ్ చేస్తూ ఉంటుంది. అది చూసి దీనికి ఎలాగైనా తిక్క కుదర్చాలి అని ప్యూన్ పిలిపించి కేక్ తెప్పిస్తూ ఉంటాడు. అందరినీ పిలిపించి కేక్ కటింగ్ చేద్దాం పదా అని చెప్పి కేక్ కటింగ్ చేస్తూ ఉంటాడు. అందరూ అడుగుతారు దేనికి సార్ ఈ కేక్ కటింగ్ అని అంటే శ్వేత ఈ రోజు నుంచి స్వతంత్రాలు అయ్యింది, తనకి వాళ్ళ భర్త నుంచి విడాకులు వచ్చాయి, అందుకే ఈ కేక్ కటింగ్, తనకి ఫ్రీడమ్ వచ్చింది, ఫుల్ ఫ్రీడమ్ వచ్చిందంటే దానికి ఇప్పుడు చప్పట్లు కొట్టాలా సార్ అని కావ్య అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజు అయితే అవును అని అయితే అంటూ ఉంటాడు. తనకి స్వతంత్రం వస్తే మీరెందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నారని కూడా అడుగుతూ ఉంటుంది. మీకు కూడా స్వతంత్రం వచ్చిందా సార్ అనేది కావ్య అంటూ ఉంటుంది. దొంగ మొహం ఎప్పుడు ఏదో ఒక విధంగా ఇరికిస్తూనే ఉంటుంది అనేది అనుకుంటూ ఉంటాడు రాజ్.